Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. శ్రోతలు మీరు ట్యూన్ చేసుకుని వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమాన్ని. కార్యక్రమంలో ఇప్పుడు విందాము అపురూప జానపద కళారూపం జడకొప్పు కోలాటం. జడకొప్పు జడకొప్పు కోలాటం అని పిలువబడే ఒక అరుదైన జానపద కళారూపం తెలంగాణలోని ప్రత్యేక జానపద కళారూపం. ఇది కేవలం ఒక నృత్యమే కాదు, జానపద సాహిత్యం మరియు కళాకారుల శ్రమను తెలిపే అపురూప జానపద కళారూపం ఇది. ఇందులో కళాకారులు చీరలను ఉపయోగించి ఒక క్లిష్టమైన జడకొప్పు లేదా జడనల్లుతారు. ఈ అపురూప జానపద కళారూపం జడకొప్పు కోలాటం గురించి ఇంకా వివరంగా చెప్తున్నారు తన ప్రసంగంలో కవి, రచయిత, ఉపాధ్యాయుడు Chindam Asanna గారు. ఇప్పుడు ఆ ప్రసంగాన్ని విందాం.
ఎదులాపురం చుట్టుపక్కల దివుల కంటే ముందే కొన్ని ఊళ్ళల్లా కోలాటం జుంబిడి సురైతది. కొన్ని ఊళ్ళు దివులనాడే మొదలు పెడతాయి. అప్పటికే చిన్న సిత్కా పంటలు చేతికచ్చి ఇంట్లుంటాయి. రైతులకు కొంత పని భారం కూడా తగ్గి ఆటపాటలకాయి మనసు వారేసుకుంటారు. ఫక్తు మొగోళ్ళు మాత్రమే ఊర్లల్లా ఈ కోలాటం ఆడతారు. టీవీలు, సెల్ ఫోన్లు లేని కాలంలో ఈ ఆట రుబాబే వేరుండే. ఊరు ఊరంతా వచ్చి చూసేటోళ్ళు. ఆటకాని మీద మనసు వారేసుకున్నోళ్ళు కూడా ఒక పక్క ఒదిగి కూసుండి అతడు ఆడేటి ఆటను చూసుకుంటూ ఆనందించేటోళ్ళు. కళారూపాలకు పుట్టినిల్లు ఊరు. ఎందరో కళాకారుల్ని కూడా కన్నతల్లి ఈ ఊరే. ఊర్లోకి పోయి దోసిలి పడితే దోసిలి నిండా కళారూపాలు నింపుతుంది. అట్లాంటి కళారూపాలు ఒకటి ఈ కోలాటం. కోలా అంటే కర్ర లేదా కట్టె, ఆట అంటే నృత్యరూపం అని అర్థం చెప్తారు. కర్రను ఉపయోగించి లయబద్ధంగా ఆడే ఆటను కోలాటం అంటారని అంటుంటారు. ఇది రాత్రిపూట మాత్రమే ఆడేది. ఎందుకంటే చేను చెట్టుకు పోయి అచ్చేటోళ్ళు రాత్రికే జమైతారు. అందుకని మునుపటి నుంచి రాత్రికే ఆడతారు, పాడతారు. కానీ ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఆడుతున్నారు. మరి అంతా కాలం మహిమ. దీన్ని దాండియా అని, గర్భ అని, దండారి అని వివిధ పేర్లతో ఆడుతున్నారు. మన పట్టెకు మాత్రం గుస్సాడీలు చచ్చోయ్ సామోయ్ అంటూ దివులకు ఆడతారు. టెక్నాలజీ మన చేతికొచ్చిన తర్వాత ఈ ఆటపాటల్ని కొత్త వింత పాతరోతలా చూస్తున్నారు. కానీ ఎంతైనా ఓల్డ్ is గోల్డే. ఇప్పటికీ పాత ఇంకా పదిలంగానే ఉన్నది. ఈ కోలాటం ద్వాపర యుగంలోనే ఉన్నట్లు మనకు శ్రీకృష్ణుని ఇతివృత్తం ద్వారా తెలుస్తున్నది. అట్లనే తెలంగాణ ఆదికవి పాల్కురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్రలో అనేక జానపద కళారూపాల్ని వర్ణించాడు. అంటే పదమూడవ శతాబ్దంలోనే ఈ కోలాటం ఉందని తెలుస్తున్నది. దీన్ని గొడియా అని వర్ణించాడు. దీన్ని బట్టి చూస్తే తరతరాలుగా ఈ ఆట ప్రచారంలో ఉన్నట్లు తెలుస్తున్నది. ఇంకా అతి పురాతనమైన శ్రీశైల జ్యోతిర్లింగ దేవాలయం యొక్క మగులు గోడలపై కోలాటం వేసే నర్తకీమణుల కోలాటపు శిల్పాలు చెక్కబడి ఉన్నాయంటే అప్పటి రాజులు దీన్ని ఎంతగా అభిమానించారో తెలుస్తున్నది. చుట్టుపక్క ఊళ్ళల్లో కూడా కోలాటం చరిత్ర మస్తుగానే ఉన్నది.
జందాపురంలో అయితే నాలుగు వందల ఏండ్ల సంధి ఆడుతున్నారట. మా ఊళ్ళో అంటే కుస్లాపురంలో మాత్రం వందేండ్ల సంధి ఆడుతున్నారట. జందాపురంలో ఇప్పటికీ బొడిపెల్లిపోతున్న ఇంట్లోనే జడకొప్పు అల్లేటి బిల్ల ఉంది వారసత్వంగా. ఇంకా తతిమా ఊళ్ళు కప్పర్ల, బండల నాగపూర్, చాంద, తలమడుగు, దీపాయిగూడ, జేంజ, ఎదలాపురంలో పాతాడకట్టైన చించరవాడ, కుమ్మరిపేటలలో కూడా ఆడుతున్నారు. రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా ఆడతారు. కానీ బొంతల పట్టెకు మన దగ్గర మాత్రం అంటే సాసీమల భాద్రపద మాసం నుండి ఆశ్వయుజంలో దీపావళి దాకా పురుసతున్నోళ్ళు నెల రోజులు ఆడతారు. పురుసతు లేనోళ్ళు దీపావళి నుండి సురి చేసి కార్తీకం దాకా ఒడగొడతారు. కోలాటం గురించి బోరి మురళీధర్ సార్ కూడా నిరుడు కురిసిన కల నవలలో అద్భుతంగా రాసిండు. కోలాటం నేర్పడంలో కొన్ని ఉద్దిలుంటాయి. ఉద్ది అంటే జత అని అర్థం. జతకాడు లేకుండా కోలాలు ఆడలేరు. ఒంటుద్దం, రెండుద్దిం, మూడుద్దుం ఇలా పాటను ఆటను బట్టి కోలాలేస్తారు. చివరకు జడకొప్పుతో కోలాటంకు ముగింపు పలుకుతారు. ఈ ఆటకు డోల్కి కొట్టేవాడు, తాళం కొట్టేటోడు జరూరు ఉండాల. గజ్జలైతే కాళ్ళకు కట్టుకుంటారు, కోల చేత పడతారు. ఆట సురు చేయాలంటే కోల కొడుతున్నప్పుడే తగడదయ్యా తగడదయ్య తద్దిమిత అని పాటకాడు అనగానే లయబద్ధంగా పాడుకుంటూ కోలాలేస్తారు. ఊర్లో ఎవరింటనో ఒకరింట్లో నేమంతో ముట్టు అంటూ కాపాడుకుంటా జడకొప్పు బిల్లను పదిలంగా ఉంచేటోళ్ళు. కోలాటమేసుడు ఖరారైనాక వాళ్ళింటికి బాజా భజంత్రీలతోని గ్రామస్తులందరూ వెళ్ళి పూజ చేసి ఆ బిల్లను ఊరేగింపుగా తీసుకొని ఎక్కడైతే ఆడతామని అనుకుంటారో ఆ జాగలకు తెచ్చి పందిరేసి పందిరి నడమలగడతారు. చుట్టూ ఎడ్లజూలతోని బంతిపూలతోని శిస్తుగా ముస్తాబు చేస్తారు. దాని చుట్టూ తిరుగుతూ మధ్యలో ఆడతారు. మా కుసులాపురంలో మాత్రం వందేండ్ల సంధి ఆడుతున్నారు. ఏదో ఊరు నుండి వెళ్ళొచ్చిన మంగళికాశన్న మా ఊళ్ళో ఈ కోలాటం మొదలుపెట్టిండట. మరలా ముక్కెరి మల్లేసు మస్తేన్లు నేర్పిండు. ఇక అతడు కాలం చేసినాక వాళ్ళ కొడుకు ముక్కెరికిష్టన్న పండు ముసలైనా కూడా లేతకంక లెక్క గట్టిగా రాగమందుకొని పాటలో లీనమైపోతాడు. యాష్ట లేదు, ఏమీ లేదు, ఇప్పటికీ నేర్పుతూనే ఉన్నాడు. జందాపురము ప్రత్యేకంగా చెప్పుకోవాలి. నాలుగు వందల ఏళ్ళ చరిత్ర గల ఊళ్ళో ఇప్పటికీ అక్కడి దాతలు, ప్రజలు, ప్రముఖులు ఆటను బతికిస్తున్నారు. నాలుగైదేళ్ల సంధి భాస్కర్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని జిల్లా స్థాయిలో మంచి పేరు వచ్చేటట్లు అందరి సహకారంతో చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. వీళ్ళ ఊర్లో వందేళ్ల నుంచి ఆ బిళ్ళ కట్టేటువంటి పట్టు చీరలు ఉన్నాయంటే ఎంత గొప్ప విషయం. మంతనం ఒక సంకల్పం అనే కళావేదికలో కూడా మూడు సంవత్సరాల నుండి చుట్టుపక్కల కోలాటమూలను పిలిపించి ఆడిస్తున్నారు, పాడిస్తున్నారు. చించరవాడలో కూడా ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించిండ్రు.
కోలాటము ఎప్పుడు మొదలుపెట్టినా కూడా దేవి ప్రార్థన, గణపతి ప్రార్థనతో సురైతది. నీ పాద పద్మముల నే నమ్ముకొనినప్పుడు, నీ పాద పద్మములు నే నమ్ముకొనినప్పుడు నీకేల కరుణ రాదే దేవి, నీకేల కరుణ రాదే దేవి, నీకునే శరణంటి నీ వాడననుకుంటి, నీకునే శరణంటి నీ వాడననుకుంటి, నీకేల కరుణ రాదే దేవి, నీకేల కరుణ రాదే దేవి అంటూ మొట్టమొదలు అమ్మవారి స్తుతితో మొదలైతది. రావే గానా నాయక మము కావావే గనా నాయక, రావే గానా నాయక మము కావావే గనా నాయక, విద్యాలకు నువ్వు ముందు వీరగనా నాయక, రావే గానా నాయక మము కావావే గనా నాయక, తొండముతో నీళ్లు తెచ్చి తోరంబుతో జాజు గడిగి తండ్రి చేత పూజ గొన్న దైవమే గానా నాయక, రావే గానా నాయక మము కావావే గనా నాయక అంటూ గణపతి స్తుతి చేస్తారు. కోలాటంలో ముప్పై రెండు కొప్పులుంటాయి. కానీ అన్ని కొప్పులు ఆడరు, ఒక ఐదారు కొప్పులు ఆడతారు. తొమ్మిది దాకా ఉద్యములు కూడా ఉంటాయి. కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఒంటుద్యంతో మొదలు పెడతారు. ఎక్కువకెక్కువ నాలుగైదు కొప్పులు ఆడతారన్నాం కదా, దాంట్లో ముందు పెడతల కొప్పు ముగ్గురికి కోల ఇచ్చి ఇయ్యబడుతుంది ఈ పెడతల కొప్పుల. ఇక ఓనామ కొప్పు మనిషి వెనక మనిషి ఎత్తాడు. మళ్ళా మాలగట్టుడు మూడుద్యములకి ఇయ్యాల ఆడేటోళ్ళు. ఆడేటోళ్ళు ఏమో నిలబడతారు, కోల ఇచ్చేటోళ్ళు కూసుంటారు, కోల ఇచ్చేటోళ్ళు ముగ్గురికి ఇచ్చి వెనక్కి వెళ్తారు. ఎరకలసాని కొప్పు వ్యతిరేక దిశలో ముఖాలు పెట్టుకొని కూసుంటారు, ఆడేటోళ్ళు నలుగురికి ఇచ్చి వెనక్కి అవుతారు. మళ్ళీ ఆయన ఉద్ది దగ్గరికి వస్తాడు. ఒకసారి కూసున్న ఆయనకిచ్చి ఒకసారి భూమికి కొడుతూ జత వెనక్కి వెళ్ళాలి. ఇది దాని యొక్క ప్రత్యేకత. తమలపాకు కొప్పు వెనకటి కాలంలో ఆడోళ్ళు అడ్లు దంచే తీరుగా ఉంటుంది. రెండు కాళ్ళ మీద కూర్చొని జడ చుట్టూ గోలుగా తిరుగుతారు. దీంట్లో మాత్రం పదహారు మంది కరాఖండిగా ఉండాలి, లేకుంటే ఏసుడు కుదరది. కోలాటంలో ఎక్కడైనా బాగా వినిపించే హుషారైన పాటలు కొన్ని ఉంటాయి. అవి కుసుండె చెలియా చేడె కురులపై తుమ్మెదలాలు నెవోలలనాగండు తుమ్మెదలాలు నెవోలలనా, కుసుండె చెలియా చేడె కురులపై తుమ్మెదలాలు నెవోలలనాగండు తుమ్మెదలాలు నెవోలలనా, హంస నడకలు నడిచే బామ హంస నడకలు నడిచే బామ తుమ్మెదలాలు నెవోలలనా గండు తుమ్మెదలాలు నెవోలలనా అంటూ ఇంకా నల్లవాడు దుండగీడమ్మా యశోదమ్మ సల్లలమ్మ ఓంగ చూసి పెరుగులమ్మ ఓంగ చూసి నక్కి నక్కి ఎంట పడ్డాడే యశోదమ్మ, వాకిట్లో వెయ్యంగా ముగ్గు వచ్చి పట్టే పరటి కొంగు, వాకిట్లో వెయ్యంగా ముగ్గు వచ్చి పట్టే పరటి కొంగు, కొంగు వట్టి కోర్కె తీర్చేనే యశోదమ్మ. ఇలాంటి పాటలన్నీ కూడా మనసుని ఎంతో ఆనందింపజేస్తాయి. అట్లా ఒంటిద్యంకు నేర్పేటువంటి పాట కూడా ఇట్లుంటది. ఎట్లా? కృష్ణారే బాల కృష్ణారే బాల కృష్ణ కరరి ఆటలాడుదమోయమ్మ, కృష్ణ కరరి ఆటలాడుదమోయమ్మ, ఆడుదమా పాట వాడుదమా గోపినంద కుమారుల జూడుదమా, ఆడుదమా పాట వాడుదమా గోపినంద కుమారుల జూడుదమా, కృష్ణ కృష్ణారే బాల కృష్ణారే బాల కృష్ణారే బాల కృష్ణ కరరి ఆటలాడుదమా. ఇక రెండో ఉద్యమంకు ఇందాక నేను పాడిన నల్లవాడు దుండగీడమ్మ పాటతోని రెండో ఉద్యమం నేర్పుతలు. ఇక మూడో ఉద్యమం, ఉద్యమం అంటే జత అని చెప్పుకున్నాం కదా, అట్లా మూడో ఉద్యమం అంటే ముగ్గురికి ఇయ్యాల్సి ఉంటుంది. అట్లా అమ్మవారి పాట పాడతారు. అమ్మ భ్రమరాంబవు నీవేనమ్మా, అమ్మ భ్రమరాంబవు నీవేనమ్మా, మమ్మూల గన్న తల్లివి నీవే గదమ్మా, అమ్మ భ్రమరాంబవు నీవేనమ్మా. ఇది మూడో ఉద్యంకి సరిపోతుంది. ఇక నాలుగో ఉద్యంకు తమల్ల పాకుల్లా కోలు అడ్లెండ బోసి కోలు, తమల్ల పాకుల్లా కోలు అడ్లెండ బోసి కోలు. ఇంకా కత్తెర కొప్పు కూడా ఉంటుంది. ఈ కత్తెర కొప్పుడు పాట హుషారైన పాట ఉంటుంది. నిటారీ నా వయ్యారి నిటారీ నా వయ్యారి, మరులు చేత బల్కటారీ నా వయ్యారి, మరులు చేత బల్కటారీ నా వయ్యారి నిటారీ నా వయ్యారి. అత్యంత ప్రసిద్ధి చెందిన వ్యాయామ పాట ఇది. కోల వేసుకుంటా గిర్రు గిర్రున ప్రతి జత దగ్గరకు తిరగాలి, శరీరం మొత్తం ఊగిపోతుంటుంది. అట్లనే ఎల్లమ్మ కొప్పు కూడా వేస్తారు. ప్రతి కులానికి ఒక గ్రామ దేవత ఉంటుంది. వారి వారి గ్రామ దేవతని తలుసుకుంటూ ఇట్లా ఆడతారు, పాడతారు. అన్ని కులాల ప్రస్తావనతో చాలాసేపు పాట కొనసాగుతుంది. తర్వాత ఇక ప్రధానమైనటువంటిది అందరు చెప్పుకునేటువంటి జడకొప్పు యొక్క తంతు వేరు. ఇది ఐదు రోజులు చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ జరిగేటువంటి దాన్ని మళ్ళీ ఆ ఐదు రోజులది మూడు రోజులది జరుపుకుంటారు కదా జడకొప్పు. దాంట్లో మొదటి పాట కూడా గజానందే వాడతారు. గజ గజ ఓ గజానన జయ పార్వతి నందన గజానన, గజ గజ ఓ గజానన జయ పార్వతి నందన గజానన అని మొదలు పెడతారు. అయితే జడకొప్పులో పదహారు చీరల కంటే ఎక్కువ ఉండయి. కానీ మంది పెరిగిన కొద్ది వాళ్ళని నారాజు చేయకుండా ఒక్కో దాంట్లో మూడు నాలుగు చీరలు కూడా పెట్టి కడతారు. అట్లా సరి సంఖ్యలో జతలు కలిసి కొప్పేస్తారు. ఇది ఐదు రోజులు వేస్తారు. కొన్ని ఊర్లలో మూడు రోజులు కూడా వేస్తారు. కొప్పేసేటప్పుడు పందిరిని శిస్తుగా అలంకరిస్తారు. ఆడేటోళ్ళు కూడా కొత్త డ్రెస్సులు, ధోతి కుర్తా లాంటివి వేసుకుంటారు. కోలను కూడా చక్కగా అలంకరిస్తారు. అమ్మవారి గణపతి ప్రార్థనతో కొప్పు మొదలు పెడతారు. చేతిలో చీర కొంగు, ఇంకో చేతిలో కోలతో పాటకు అనుకూలంగా కొప్పేస్తారు. ఇక్కడ ఒకటి గమనించాలా, రోజాడేటువంటి కోలాట మాట లోపల గణపతి ప్రార్థనతో మొదలైన తర్వాత మంగళారతిస్తారు. కానీ ఈ జడకొప్పు లేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవ్వరు. నాలుగు రోజుల వరకు ఇవ్వరు. ఐదో రోజు ఎక్కడైతే సమాప్తి అవుతుందో సమాప్తి రోజు మాత్రమే మంగళారతిస్తారు. అంటే ఐదు రోజుల జడకొప్పులాటలో ఒక్క రోజు మాత్రమే మంగళారతిస్తారు. అయితే ఈ ఐదు రోజుల జడకొప్పులో మొదటి రోజేమో ఓనామ జడేస్తారు, రెండో రోజేమో గుమ్మి జడేస్తారు, మూడో రోజు తడక జడేస్తారు, నాలుగో రోజు లక్ష్మి జడేస్తారు, ఐదో రోజు మంగళారతి జడేస్తారు. ఇట్లా జడలు ముప్పై ఐదు దాకా ఉంటాయి. కానీ నాలుగైదు జడలు మాత్రమే ఇప్పుడు వేస్తున్నారు. ఇక లక్ష్మీ పూజల రోజు లక్ష్మీ జడ, దీపావళి రోజు మంగళారతి జడేస్తారు. ఇది ప్రత్యేకంగా వేయాల్సినటువంటి జడ. అంటే ఆ సమయంలో కనుక వీళ్ళు కోలాటాన్ని మొదలు పెడితే లక్ష్మీ పూజల రోజు నాటికి లక్ష్మీ జడ వస్తుంది, దీపావళి రోజు నాటికి మంగళారతి జడేస్తారు. అంటే దీపావళి రోజు మంగళారతి జడేస్తారో ఆనాడే రాత్రి పన్నెండు తర్వాత మేక కోస్తారు. ఇది శక్తికి బలి ఇయ్యడం అని అంటారు. కొన్ని ఊర్లల్లో మూడు రోజులే జడ కొప్పేస్తారు కాబట్టి తడక జడ రోజు మాత్రమే మేక కోస్తారు. మేక కోసిన తర్వాత విందు భోజనంగా ఎవరెవరైతే ఆడదందుకు వచ్చిండ్రో ఊర్లో పెద్ద మనుషులు వాళ్ళందరూ కలిసి ఈ విందు భోజనాన్ని అంతా కూడా ఆరగిస్తారు. కాబట్టి లక్ష్మీ జడ మంగళ జడ వేసిన రోజు మేక కొయ్యరు. ఎందుకంటే అది దేవునిగా భావిస్తారు కాబట్టి, లక్ష్మీ అమ్మవారిని మంగళారతిని శుభప్రదంగా భావిస్తారు కాబట్టి ఆ రోజు వెయ్యరు. ఇక్కడ శక్తి స్వరూపిణిగా కోలాటం యొక్క చక్రాన్ని ఆ ప్రాంతాన్ని భావిస్తారు కాబట్టి ఆ ప్రదేశానికి బలి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతాడు. జడ వేసిన తర్వాత ఎక్కడ జడ జాగ ఉన్నదో ఆ జడ జాగల మేక తలకాయని కాళ్ళని అక్కనే పాతి పెడతారు. ఇదంతా తంతు పూర్తి అయిపోతుంది. అంతకంటే ముందే మంగళారతిస్తారు. మంగళమాని పాడారమ్మ అంగానులారా, మంగళమాని పాడారమ్మ, జగజ్జనని జగదాంబ నీకు మంగళమిదిగోగననే, ఓయమ్మ నీకు మంగళమిదిగోగననే అంటూ ఆ ఏడు కోలాటం అంతా పూర్తి చేస్తారు. ఊర్లు బతుకున్నన్ని రోజులు ఈ ఆటపాటలు కూడా బతికే ఉంటాయి. కానీ అవిటిని ఎప్పటికప్పుడు జనంలోకి తీసుకుపోయేటోళ్ళే కావాలి గంతే.
ఇప్పటిదాకా అపురూప జానపద కళారూపం జడకొప్పు కోలాటం గురించి మంచి మంచి విషయాలను, వివరాలను అందించిండ్రు కవి, రచయిత, ఉపాధ్యాయుడు Chindam Asanna గారు తన ప్రసంగంలో.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.